తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ కల్తీ వ్యవహారంపై కావలి టీడీపీ, బీజేపీ, జనసేన నేతలు మండిపడ్డారు. శనివారం కావలి పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వారు విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు.
ముఖ్యంగా 10 రోజుల నుంచి ఏడుకొండలవాడు వెంకటరమణుడు మనమందరం పవిత్రంగా పూజించే సాంప్రదాయంతో సంస్కృతితోటి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న తిరుమల వెంకన్న లడ్డు కల్తీ గురించి ఈ 10 రోజుల్లో లడ్డులో కల్తీ జరిగింది అని ప్రకటించిన తర్వాత ఈ ప్రపంచంలో ఉన్న హిందూ బంధువులందరూ కూడా ఒక్కసారి ఉలిక్కిపడ్డారు. హృదయంలో ముళ్ళు గుచ్చుకున్నంత బాధ అనుభవించారు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ దేవుడు కాదు ఆయన, అందరి విశ్వాసం, నమ్మకం, ఆయన మీద ఎంతో భక్తి శ్రద్ధలతోటి ప్రపంచ దేశాల నుంచి అనేక మంది వచ్చి ఆయన సందర్శించుకొని, సందర్శన అయిన తర్వాత ఆ లడ్డు తీసుకెళ్ళి ఏ రాష్ట్రంలో ఉన్నా ఏ దేశంలో ఉన్నా దాన్ని పవిత్రంగా తీసుకునే ప్రసాదం. ఈ మహాప్రసాదాన్ని కల్తీ చేసిన మహానుభావులు గత ప్రభుత్వంలో జరిగింది. అది ఎవరూ ప్రక్షాళనకు జరగటంలే. జరిగిన దాన్ని నేషనల్ డైరీ వాళ్ళు దాన్ని పరిశోధన చేయటం జరిగింది. 4 డైరీల నుంచి పోతే ఒకే డైరీలో జరిగింది. ఆ డైరీ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఆ కమిటీ చెప్పింది. చెప్తే స్వయాన కూటమి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు, అయ్యా ఇక్కడ ఈ యొక్క లడ్డులో కల్తీ జరిగింది, ఈ యొక్క నెయ్యిలో కల్తీ జరిగిందని ప్రకటించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎవరు కూడా ఏదంటే అది మాట్లాడరు. ఇది మనం గమనించాలి. ఆషామాషా కాదు, రాజకీయాలు కాదు ఇది. ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్న తర్వాత వాళ్ళు ఏది మాట్లాడినా పూర్తి ఆధారాలతోనే మాట్లాడతారు. కాబట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చిన ఆ పరిశీలన చేసిన తర్వాత, పరీక్షించిన తర్వాత వచ్చిన రిజల్ట్ని ప్రకటించారు. అయితే ఈరోజు గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు అవాకులు చవాకులు పేలుస్తున్నాడు. చంద్రబాబు నాయుడు మీద ఈరోజు ఏదైనా మాట్లాడుకో, తప్పులేదు, రాజకీయ నాయకుడు కాబట్టి. ఆ తిరుమల వెంకటేశ్వర స్వామి మీద నువ్వు ఈరోజు డిక్లరేషన్ కావాలా? నిన్నేమి నీ కులం అడగలా, నీ మతం అడగల, నీకు వెంకటేశ్వర స్వామి మీద విశ్వాసం ఉంటే డిక్లరేషన్ ఇవ్వమన్నది. నీకు నమ్మకం ఉంటే, విశ్వాసం ఉంటే డిక్లరేషన్ ఇవ్వు. నీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల ప్రభుత్వంలో రామతీర్థంలో రథం కాలిపోయింది, కొండబిట్రగుంట వెంకటేశ్వర స్వామి రథం కాలిపోయింది.
దుర్గగుడిలో సింహాసనం ఎత్తుకో వెళ్ళిపోయారు. ఎన్ని దగ్గరలో మంత్రాలయంలో అపచారం జరిగింది. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా దేవాలయాల మీద దాడులు జరిగినాయి. ఆ రోజు నువ్వు ప్రక్షాళన చేయకూడదా? పశ్చాత్తాప పడకూడదా? మీ నాయకులు మీ కార్యకర్తలందరూ దేవాలయాలకు వెళ్ళి సంప్రోక్షణ చేయించకూడదా? ఈ రోజు ఎందుకు చేస్తున్నారయ్యా? నువ్వు చెప్పావు, ఏం చెప్పావు? నా యొక్క పార్టీ ఒక రిలీజియన్ పార్టీ అని చెప్పుకున్నారు మీరు ఇప్పుడు దాకా. ఇప్పటికిప్పుడు మీకు ఎంతకు ప్రేమ వచ్చేసింది? లడ్డు మీద వచ్చిన ఇదిని ఈరోజు చిన్న లడ్డు అంటున్నావు. లడ్డు అది బ్రహ్మాండ నాయకుడు ఆ వెంకటేశ్వర స్వామి లడ్డు నీకు చిన్నదిగా కనిపించచ్చు, కానీ మాకు విశ్వాసం ఉంది. కాబట్టి లడ్డుని నువ్వు తక్కువగా అంచనా వేయద్దు. నిన్నేం మతం అడగలేదు, నిన్నేం కులం అడగలేదు. డిక్లరేషన్ ఇవ్వటానికి ధైర్యం లేని మాజీ ముఖ్యమంత్రివి ఈరోజు హిందుత్వాన్ని గురించి మాట్లాడుతున్నావా? ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడా చూడలేదు ఇలాంటిది. ఇది భారతదేశమేనా అంటున్నావు, ఇది హిందూ మతమేనా అంటున్నావు. నీ మతం నీది, నీ విశ్వాసం నీది, నీ యొక్క విధి విధానాలు నీది. మా మతం మాది, మా విశ్వాసం మాది. ఈరోజు ఇక్కడ జరుగుతున్న సంఘటనలు చూస్తున్నాం మనం. ఈ రాష్ట్రంలో అల్లకల్లోలాన్ని సృష్టించేదానికి దేవుళ్ళే దొరికారా మీకు? ఈరోజు మా యొక్క విశ్వాసాన్ని మీరు దెబ్బతీసేదానికి ఇన్ని రకాల కుట్రలు పన్నుతారా? ఎక్కడా నువ్వు చెప్పలేదే హిందూ ధర్మాన్ని గురించి. హిందూ మతం కాదది, హిందూ ధర్మం, సనాతన ధర్మం, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు మొత్తం ఉట్టిపడేలాగా తిరుమల కొండ మీద ఉంటది. గతంలో మీ తండ్రి ఆ కొండని 7 కొండలు తీసి 2 కొండలు చేయాలనుకున్నావు. నువ్వు ఈ కొండలో వచ్చిన మొత్తం ఆస్తుల్ని ఎక్కడైతే హుండీల్లో వచ్చినాయో, ఎంతో పిడికొట్ట రమణ అని చెప్పి ఆయన దానికి ప్రోత్సహించావు. నువ్వు హిందూ మతాన్ని డెవలప్ చేయి, హిందూ ధర్మాన్ని ప్రోత్సహించు, హిందూ సంస్కృతిని తీసుకెళ్ళు, లేకపోతే సనాతన ధర్మాన్ని ముందుకు తీసుకెళ్ళు, లేకపోతే వేద పాఠశాలను తయారు చేయి. అది చేయలా నువ్వు. నువ్వు మళ్ళా ఇక్కడ ఈ యొక్క ఈరోజు 3 పార్టీలు, కూటమి ప్రభుత్వము, ముగ్గురిని కలిపి మాట్లాడుతున్నావు. కాబట్టి నువ్వు మానుకోవాలని చెప్పి మేమందరం కూడా కోరుకుంటున్నాం. మా యొక్క విశ్వాసాల విషయాల్లో నువ్వు ఎక్కడన్నా ఎంటర్ అయితే సామాన్యులు కూడా బాధపడుతున్నారు. ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు ప్రకటించిన దాకా ఎవరికి తెలియదు కాబట్టి ఈరోజు ప్రజల్లో అందరిలో కూడా ఒక అలజడి వచ్చింది. కొండకు వెళ్ళాలనుకుంటే డిక్లరేషన్ ఇచ్చే నువ్వు వెళ్ళాల. ఈ విషయాన్ని నువ్వు గుర్తుపెట్టుకోవాలని చెప్తున్నావు. తర్వాత స్థానికులుగా ఉండేవాళ్ళు, ఎప్పుడు దేవాలయాలకు వెళ్ళని వాళ్ళు, దేవాలయాన్ని కించపరిచేవాళ్ళు, దేవుళ్ళని విమర్శించేవాళ్ళు, నాస్తికుల కన్నా ఘోరంగా మాట్లాడేవాళ్ళు ఈరోజు దేవాలయాలకు వెళ్ళారు. చాలా సంతోషం. ఈరోజు ఈ అవకాశం అన్న కల్పించారు. మళ్ళా మీరు అందరూ దేవాలయాల బాట పట్టాలని చెప్పి కోరుకుంటున్నాను.
మీరు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ జాతిలో ఉన్నా, ఎక్కడున్నా కూడా మనం దేవుడి మీద నమ్మకం ఉంది, విశ్వాసం ఉందని మీరు కూడా పరిగెత్తుకుంటా దేవాలయాల బాట పడుతున్నారు. మీకు అందరికీ కూడా మా తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాం. కాబట్టి తిరుమల వెంకన్న జోలికి ఎవరూ పోవద్దని చెప్పి, తిరుమల వెంకన్న జోలికి వెళ్తే చాలా మంది హృదయాలు బాధపడతాయని చెప్పి, దాన్ని రాజకీయం చేయొద్దని చెప్పి భారతీయ జనతా పార్టీ తరఫున మేము తెలియజేస్తున్నాం.
తరతరాలుగా కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని దర్శించుకుంటూ వారి యొక్క ఆశీర్వాదాలతో ప్రజలందరూ చాలా ఆనందంగా ఉన్నారు. ఈరోజు అన్ని సంవత్సరాలు తరతరాలుగా ప్రతి ఒక్కరూ దర్శించుకున్న వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపై ఈరోజు లడ్డు రూపంలో ఒక అపచారం జరిగింది. అందులో భాగంగా ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా ప్రజలందరూ చాలా బాధకు గురవడం మనందరం చూస్తూ ఉన్నాం. టీటీడీ దేవస్థానం ప్రజలు కలిసి దేవస్థానానికి ఎంతో ఇన్ని సంవత్సరాలుగా లేనటువంటి అపవాదు ఈరోజు జరగడం, ఈ 5 సంవత్సరాల్లో జరిగినటువంటి ఈ రాక్షస పాలనకి నిదర్శనంగా మేమందరం భావిస్తున్నాం. ఎప్పుడూ లేనటువంటిది టీటీడీ దేవస్థానంలో ఈరోజు ఇలా జరగడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇందుకు ప్రజలందరూ చాలా విచారించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సిట్ అవి వారి ద్వారా కూడా విచారణ చేపట్టడం, ఎటువంటిది ఏదైనప్పటికీ ఒక ప్రభుత్వ వైఫల్యం అవడం వల్ల ఎటువంటి కారణం నిదర్శనం. ఎప్పుడైతే ప్రభుత్వం టీటీడీ వాటిలో జోక్యం చేసుకొని ఇటువంటి ముఖ్య కారణం వహించిందని మేము అందరం భావిస్తున్నాం. నెయ్యిలో ఏఆర్ గ్రూప్ సంస్థలు వాటికి మధ్యన వారికి చేరేదారు మధ్యలో చాలా అవకతవకలు జరిగాయని చాలామంది ఆరోపిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈరోజు నీట్ వారి ఆధ్వర్యంలో సరైన వాటి వాటి ఈ లోపాలు ఏ విధంగా ఏమేమి జరిగిందో ప్రతి ఒక్కటి బయటికి వస్తుంది. తద్వారా దీని మీద కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈ రోజున ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ. చాలా బాధాకరం. ప్రపంచ దేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా ఎంతో పవిత్రంగా పూజించేటటువంటి వెంకటేశ్వర స్వామి, ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర నుంచి వచ్చేటటువంటి పవిత్రమైనటువంటి ప్రసాదం గురించి, ఆ ప్రసాదంలో ఉన్న కల్తీ గురించి ఈరోజు మనం ఇట్లా పాత్రికేయ సమావేశంలో మాట్లాడుకోవడం అనేది నిజంగా చాలా అపచారం, చాలా పాపం, చాలా ఇబ్బందికరమైనటువంటి విషయం ఇది. తిరుమల వెంకటేశ్వర స్వామి కోసం పాదయాత్రలో పోయేవాళ్ళు ఉంటారు, మోకాళ్ళ మీద నడిచేవాళ్ళు ఉంటారు. నా బిడ్డకి ఆరోగ్యం బాగలేదు స్వామి, ఆ ఆరోగ్యం బాగా చేయమని ఉంటారు. నా బిడ్డకి పెళ్లి కావాలి, నాకు పెళ్లి కావాలి, తొందరగా ఆ పెళ్లి చేస్తే మీకు మొక్కుబడి తీసుకున్నామని అంటారు. అదేవిధంగా నా బిడ్డకు ఉద్యోగం కావాలి, నా బిడ్డ ఉద్యోగం వస్తే మీకు మా మోకాలతో నడిచి అలిపి దగ్గర నుంచి మీ కొండ చేరుకుని మా మొక్కులు తీసుకుంటాం స్వామి అని చెప్పి ఎంతో పవిత్రంగా ఆ కంపార్ట్మెంట్లోకి పోయిన తర్వాత సుమారుగా 15 గంటలు కానీ 20 గంటలు కానీ పసిబిడ్డలతోటి కంపార్ట్మెంట్లో కూర్చొని, కంపార్ట్మెంట్లో మనం కూర్చున్నప్పుడు అవతల పక్క గేట్ అవతల ఏ ఒక్క మనిషి తాళాలు గుర్తు చేతితో పట్టుకోపోయినా, మామూలుగా అధికారులు నచ్చకపోయినా స్వామి దర్శనం కోసం ఆ రూమ్ తాళాలు తీస్తారని చెప్పి ఉన్న భక్తులు గోవిందా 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 అని వందల సార్లు గోవింద నామ స్మరణలతోటి ఒక్కసారిగా ఉవ్వెత్తున క్యూలో కష్ట కష్ట నష్టాలతోటి స్వామి దర్శనం కోసం వెళ్తే, ఆ స్వామి దర్శనం కోసం వాళ్ళు లాగేస్తూ ఉన్నా ఒక్కసారి తొలుక్కుమని స్వామి దర్శనం చేయంగానే అబ్బా ఆ అనుభూతి ఆ భక్తుడికి మామూలుగా ఉండదు. ఆ భక్త దర్శనం చేసుకొని వచ్చే తర్వాత బయటకు వచ్చిన తర్వాత నా కోరికలు తీర్చాడు స్వామి, నాకు ఒక ధైర్యాన్ని ఇచ్చాడు, నాకు అభయాన్ని ఇచ్చాడు, నాకు ఒక సహాయాన్ని ఇచ్చాడు, నా కోరిక తీర్చాడు స్వామి అని చెప్పి ఆ రూపం అంతా కూడా ఒక ప్రసాదం, ఒక లడ్డూ రూపంలో పవిత్రమైనటువంటి ఆ పుణ్యక్షేత్రం నుంచి తీసుకుని వచ్చే లడ్డూని ఇంటికి వచ్చిన తర్వాత దీపారాధన చేసుకొని పొంగళ్ళు పెట్టుకొని పవిత్రంగా ఆ లడ్డూని తను తినడమే కాకుండా 10 మందికి పంచి పెడతాడు. ఇది ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి అభయము, ధైర్యము, ఆ భగవంతుడు నాకు ఇచ్చినటువంటి నా కోరికలు తీర్చేటువంటి నా మొక్కులు తీర్చుకున్నానని చెప్పి ఎంతో పవిత్రంగా చూసేటటువంటి లడ్డూలో ఈ విధంగా ఈరోజు కల్తీ చేసి జంతువుల ఆయిల్ తోటి ఆ లడ్డూలు కల్తీలు చేసి ఈ విధంగా ఎంత పాపం ఒడిగట్టుకున్నారంటే ఈ రోజున ఉన్న ప్రతి ఒక్క హిందువుడు కూడా ఏమిటి అపచారం, ఎందుకు చేస్తున్నారు ఇది? నిజంగా ఈ ఆంధ్రదేశమే కాదు భారతదేశానికి ఏమైంది, ఎందుకు వీళ్ళకింత దుర్బుద్ధి పుట్టింది అని చెప్పినని ఒక్కసారి కూడా వాళ్ళు నింబిరిపోయేటటువంటి పరిస్థితి ఇది. నిజంగా ఆ వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్నారు. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క శక్తి సామర్థ్యాలు మనందరికి కూడా తెలుసు. ఆయన ఒక్కసారి నువ్వు కోరికలు తీర్చుకుంటే ఆ కోరికలు తీర్చేటటువంటి మహనీయుడు ఆ వెంకటేశ్వర స్వామి. మనం పవన పవిత్రంగా చూసేటటువంటి లడ్డూని కేవలం అదేదో ఒక నైస్గా తినేటటువంటి షాపుల్లో కొనేటువంటి లడ్డూ మాదిరి ఇది లడ్డూయే కదా, లడ్డూలో కల్తీ ఏముంది, తప్పే ఉంది కల్తీ చేసిన ఒకరంటారు. ఇంకొక ఆయనేమో ఆవు నెయ్యి కన్నా పంది ఆ ఆయిల్ ఎక్కువ ధర ఉంది దాంట్లో ఎందుకు కలుపుతారని చెప్పి ఇంకొకరు మాట్లాడతాడు. ఒళ్ళు కొవ్వెక్కి ఇష్టం వచ్చినట్టు భగవంతుడి మీద ప్రసాదంలో మీద ఇష్టం వచ్చినట్టు పత్రికల్లో రోడ్ల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా మీరు అపవిత్రం చేసినందుకు మీరందరూ కూడా దేవుడి దగ్గర పాదాల దగ్గరికి వెళ్ళి క్షమాపణలు కోరాలని చెప్పి ఈరోజు మేమందరం కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు చూసాం బిట్రగుంటలో ఒక ఆయన పాత్రికేయ సమావేశంలో మాట్లాడాడు. ఆయనకి నేను చెప్తున్నా, మా శాసనసభ్యులు దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారు ఎలక్షన్ అయిన తర్వాత నేను పాదయాత్రలతోటి తిరుమలకి వస్తానని చెప్పి మొక్కుకుని పాదయాత్రకి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ పనికిమాలిన వ్యక్తి ఒక గ్రూపులో పోస్ట్ పెట్టాడు. ఏందాయనంటే, ఇటీవల జరిగిన పరిణామాల దృష్ట్యా కొండబిట్రగుంటలో ఉండాల్సినటువంటి ప్రసన్న వెంకటేశ్వర స్వామి కొన్ని అనివార్య కారణం చేత వెళ్ళిపోయినాడు గుళ్ళో నుంచి అని చెప్పి పోస్ట్ పెట్టాడు. సిగ్గుందా నీకు? భగవంతుణ్ణి వేలాది సంవత్సరాల నుంచి మనం పుట్టినప్పటి నుంచి దేవుణ్ణి అక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసుకుని ఎంతో వేల మంది కష్ట నష్టాలతో వచ్చి మొక్కుబడి తీర్చుకుంటూ భగవంతుని పెట్టి ఆరాధిస్తూ ఉంటే, మేము పాదయాత్ర చేసి వచ్చేటప్పుడు భగవంతుడు వెళ్ళిపోయినాడు గుళ్ళో నుంచి అని పనికి మళ్ళీ మాట్లాడేవాడు మీకు సిగ్గు లజ్జ మీకు ఉందని చెప్పి అడుగుతా ఉన్నాయి. వాళ్ళు మీరందరూ కూడా ఆ గుళ్ళు ఆ దేవుణ్ణి మీరు మొక్కుతున్నారుగా, ఎందుకు మీకు నోట్లోంచి ఆ మాట వస్తాయి? ఇప్పటికైనా మీరు సిగ్గుతో తల వంచుకొని చేస్తున్నటువంటి అపచారం చేశాము, మనం తప్పు చేశాము, ఈ తప్పు మనకు కాదు, ఇది మనతోనే అంతం కావాలా, మన బిడ్డలకి ఆ తప్పు తగిలి ఆ బిడ్డలు మరో విధంగా తయారు కాకూడదని చెప్పి ఆ తప్పు తెలుసుకొని మరొకసారి వెంకటేశ్వర స్వామి జోలికి వచ్చినా, వెంకటేశ్వర స్వామి లడ్డు విషయం మీరు మాట్లాడినా ప్రజలు మిమ్మల్ని తరిమి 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 కొడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఆ లడ్డు విషయంలో ఈ విధంగా మేమందరం పత్రికల విధంగా మళ్ళీ మనం పవిత్రంగా భావించే లడ్డు విషయం మాట్లాడిన ఆ భగవంతుని ఒకసారి మమ్మల్ని అందరినీ కూడా క్షమించమని ఆ భగవంతుని కోరుకుంటాం.